నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్, ఎస్పీ జానకి షర్మిలతో దిలావర్పూర్ రైతుల చర్చలు సఫలమయ్యాయి. బి కలెక్టర్ హామీతో ధర్నాను విరమిస్తున్నట్లు గ్రామస్తులు ప్రకటన చేశారు. ఇక దిలావర్పూర్లో నిర్మిస్తున్న ఫ్యాక్టరీని పూర్తిగా రద్దు చేయాలని డిమాండ్ చేసిన వ్యక్తులపై పెట్టిన కేసులు, ఉపాధ్యాయునిపై పెట్టిన సస్పెన్షన్ను ఎత్తివేయాలని కోరిన గ్రామస్తులు రైతుల డిమాండ్లను అంగీకరించారు కలెక్టర్. జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం మాదాపూర్ గ్రామ జనాభా 5000 వరకు ఉంటుంది. ఓటర్ల సంఖ్య 3000 ఉంటుంది. ఈ గ్రామంలో గత 3 సంవత్సరాల నుండి ఇంటి పన్ను కడుతున్న గ్రామస్తులు మాన్యువల్ గా కట్టిన రసీదుకు ఆన్లైన్లో చూపిస్తున్న దానికి పొంతనే లేదని ఆరోపిస్తున్నారు. గ్రామానికి చెందిన గరిపల్లి నారాయణ 11 నెలలో మాన్యువల్ గా 2024-25 గాను 3,414 రూపాయలు కట్టాడు. కానీ అది ఆన్లైన్లో చూస్తే మాత్రం కేవలం 1,438 కట్టినట్లు చూపిస్తుంది. అలాగే దారిశెట్టి మహేందర్ మాన్యువల్ గా 1,958 కట్టాడు. కానీ అది ఆన్లైన్లో 1,229 రూపాయలు కట్టినట్టుగా చూపిస్తుంది. ఇలా గ్రామంలో దాదాపుగా 500 ఇళ్ల సభ్యులు ఇంటి పన్ను చెల్లించారు. కానీ ఆఫ్లైన్ కు ఆన్లైన్ కు పొంతనే లేదని చెబుతున్నారు. తమ ఇంటిపై పన్ను ఆఫ్లైన్ లో 500కు పైగా ఎక్కువ తీసుకుంటున్నారని, గ్రామంలో పారిశుద్ధ పన్ను జరగటం లేదని గ్రామస్తులు చెబుతున్నారు. కార్యదర్శి గంగాజల దృష్టికి తీసుకువెళ్తే ఆన్లైన్లో తప్పులున్నాయని, అప్డేట్ కాలేదని చెబుతున్నారని చెబుతున్నారు. ఇక మాన్యువల్ గా కట్టే అమౌంట్ ఆన్లైన్ లో కట్టే అమౌంట్ సరిపోయే విధంగా చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. కార్యదర్శి మాన్యువల్ గా తీసుకున్న డబ్బులను ఆన్లైన్ లో తక్కువ కడుతుందని ఆరోపిస్తున్నారు. ఇక ఇదే విషయంపై కార్యదర్శి వివరణ కోరేందుకు వెళ్తే తాను మాట్లాడలేనని చెప్పి మొహం చాటేసింది.
సార్, నా పేరు శ్రీధర్, గరిపల్లి శ్రీధర్. మాది మాదాపూర్ గ్రామం. మా మాదాపూర్ గ్రామంలో గర్పట్టి ఆఫ్లైన్కు ఆన్లైన్కు మధ్య ఒక 300 నుంచి 400 వరకు డిఫరెన్స్ వస్తుంది. మా ఊళ్ళో ఒక దాదాపుగా 500 ఇండ్లు పైచిలుకు ఉన్నాయి. సో ఇటువంటి ఈ డబ్బంతా అసలు ఎక్కడికి వెళ్తుంది? 300 నుంచి 400 అని అంటే 500 ఇండ్లు. ఈ మధ్యలో ఈ క్యాల్కులేషన్ చేస్తే ఒక 1,50,000 నుంచి 2 లక్షల మధ్యలో వస్తుంది ఇయర్లీ. 3 సంవత్సరాల కాలం నుండి మా ఊళ్ళో ఉన్న సెక్రటరీ మేడం 3 సంవత్సరాల నుండి వర్క్ చేస్తున్నారు. ఈ 3 సంవత్సరాల నుండి 1,50,000 నుంచి ఒక 2 లక్షల మధ్య ఈ పైసంతా అసలు ఎటు పోతుంది? మా గ్రామానికి అసలు చేసింది ఏం లేదు. మళ్ళీ పారిశుద్ధ కార్మికులు మేము డ్రైనేజీ వ్యవస్థకు డబ్బులు ఆఫ్లైన్లో అయినా ఆన్లైన్లో అయినా మేడం కట్టమంటే కడుతున్నాము. కానీ కార్మికులు మాత్రం ఇద్దరే ఉన్నారు. ఏమైంది గటర్లు తీస్తలేరు అంటే పారిశుద్ధ కార్మికులు లేరు, ఎవరు రావట్లేదు అని అంటారు. మరి పైసలు ఎందుకు తీసుకుంటారు? రానప్పుడు తీసుకోవాల్సిన అవసరం లేదు. మాకు అసలు ఎటువంటి న్యాయం జరుగుతలేదు. కారోబార్ని అడిగాను, కారోబార్ రమేష్ అని అడిగాను, దాస రమేష్ని. అతను ఆఫ్లైన్లో కట్టాలా ఆన్లైన్లో కట్టాలంటే ఆఫ్లైన్లో కట్టమని చెప్తున్నాడు. నాకు ఆ డిఫరెన్స్ అసలు నాకు అది ఏమో అర్థం కాలేదు. ఆఫ్లైన్లో కట్టాల్సిన అవసరం ఏముంది? ఆన్లైన్లో కూడా మేము పే చేసుకుంటాం కదా.
వాస్తవంగా మీరు ఎంత కట్టిర్రు? ఆన్లైన్ ఎంత చూపిస్తుంది?
మేము వాస్తవంగా ఆఫ్లైన్లో 1749 రూపాయలు కట్టాం సార్ 2025. ఆన్లైన్లో 1438 రూపాయలు ఉంది. దానికి దీనికి మధ్యలో ఒక 300 డిఫరెన్స్ వస్తుంది. సో ఇటువంటి మాకు 500 ఇండ్లు ఉన్నాయి మా ఊళ్ళో, 500 పైగా ఉన్నాయి ఇండ్లు. ఈ పైసలు అసలు ఏం చేస్తుర్రు? ఇటువంటి అన్యాయం జరిగేటప్పుడు అసలు చూసే వాళ్ళు లేరు, అడిగే వాళ్ళు లేరు, అందరు భయపడుతున్నారు సార్.
నమస్కారం అండి. నా పేరు అరిపల్లి గంగాధర్. నేనేం మాట్లాడాలనుకుంటుంటే మా గరిపట్టి, మా ఇల్లు గరిపట్టి. మేము గత 6 ఇయర్స్ నుంచి అరౌండ్ 6,000 to 7,000 pay చేస్తున్నాము. బట్ ఆన్లైన్లో మాత్రం మాకు 256 చూపిస్తుంది. నేను ఆన్లైన్లోకి వెళ్ళి పే చేసినప్పుడు 256 కడితే 250 పే చేశాను. బట్ 3 ఇయర్స్ పాత హిస్టరీలో మాత్రం లాస్ట్ 3 ఇయర్స్ నుంచి నాకు 256 చూపిస్తుంది. బట్ నేను పే చేసేది మాత్రం 6 ఇయర్స్ నుంచి సేమ్ అమౌంట్ ఉంది. ఈవెన్ మనము యాజ్ పర్ గవర్నమెంట్ పాలసీ ప్రకారం 5% ఇంక్రీజ్ అయినా కూడా నా ఓల్డ్ హిస్టరీ అనేది అప్డేట్ అవ్వాలి, ఆన్ సైట్లో అప్డేట్ అయి ఉండాలి. బట్ అది అప్డేట్ అవ్వలేదు. ఎందుకు అవ్వలేదు మరి? మిగతా మేము పే చేసే అమౌంట్ మరి ఎక్కడికి వెళ్తుంది? ఆ డిఫరెన్స్ అమౌంట్ మరి ఎందుకు గవర్నమెంట్కి వెళ్తుందా లేకపోతే జీపీకి వెళ్తుందా? అది ఎక్కడ మిస్యూజ్ అవుతుంది అనేది హయ్యర్ అథారిటీస్ వాళ్ళు ఐడెంటిఫై చేసి దాన్ని రెక్టిఫై చేయాలని నేను కోరుకుంటున్నాను.
మీరు మాన్యువల్గా ఎంత కట్టిర్రు? ఆన్లైన్ ఎంత చూపిస్తుంది?
మాన్యువల్గా ఎగ్జాక్ట్గా గుర్తుకు లేదు, బట్ అరౌండ్ 6,000, 6,000 to 7,000 వరకు కట్టాము. ఎందుకంటే కొత్త ఇల్లు కాబట్టి. వాళ్ళని అడిగితే కొన్నిసార్లు అసెస్మెంట్ జరగలేదు అన్నారు. అసెస్మెంట్ జరగకపోతే మరి ఎందుకు న్యూ రేట్స్ మాకు తీసుకున్నారు? తీసుకున్న అమౌంట్ ఎక్కడ వెళ్ళింది? ఆన్లైన్లో లాస్ట్ 3 ఇయర్స్ బ్యాకే అప్డేట్ అయ్యింది, అంతకుముందు ఉన్నది యాజ్ it ఈస్గా కరెక్ట్గానే ఉందన్నప్పుడు మరి మేము పే చేసిన అమౌంట్ ఎందుకు అప్డేట్ అయ్యలేదు ఇన్ the సిస్టంలో గవర్నమెంట్ సైడ్? సో అది రెక్టిఫై చేసి మరి ఎక్కడ లూప్ హోల్ జరుగుతుంది దాన్ని రెక్టిఫై చేసి అందరికీ ఈక్వల్గా ఉండేటట్టు చూడాలి. సో మా ఓన్లీ మాదాపూర్ విలేజ్లోనే నా ఒక్కడికే ఇలా ఉందంటే మాదాపూర్ విలేజ్లో అరౌండ్ 500 to 1000 houses ఉన్నాయి. వాళ్ళందరూ ఎంత పే చేసి ఉంటారు? ఒక్క మాదాపూరే కాకుండా చుట్టుపక్కల మండలాలు, మిగతా జిల్లా వైజ్ కానీ ఈ మాన్యువల్గా తీసుకునే అమౌంట్ డబ్బులు, గరిపట్టి డబ్బులు.
మేం ఓట్లు వేస్తే గెలిచి ఇప్పుడు మమ్మల్ని ఎందుకు ఇలా గోస పెడుతున్నారంటూ వృద్ధ పెన్షన్దారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జనగామ స్టేషన్ గణపూర్ మండల కేంద్రంలో పెన్షన్ సమయానికి రావటం లేదని వృద్ధులు, వికలాంగులు రోడ్లెక్కి నిరసనలు వ్యక్తం చేశారు. వారు మాట్లాడుతూ ఓట్ల కోసం దండం పెట్టుకుంటూ మా చుట్టూ తిరిగి ఇప్పుడు పెన్షన్ సకాలంలో ఇవ్వకుండా ఆఫీసుల చుట్టూ తిప్పి ఇబ్బంది పెడుతున్నారని వృద్ధ పెన్షన్దారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఉపాసం ఉండి నాకు వండి పెట్టేటోళ్ళు లేరు. ఒక్కదాన్ని ఇలా వచ్చి కూర్చొని వణుకుతుంది నా పానం. మరి ఇక మీరు అప్పుడు ఓట్లు వేయాలని ఇల్లు తిరిగి దండాలు పెట్టుకుంటా 100 200 చేతులు పెట్టి వేయించుకొని గెలిచిండ్రు. గెలిచిండ్రు. ఇప్పుడు మేం చేయబట్టి నీకు రాజకీయం వచ్చింది, మేం చేయబట్టి వచ్చింది. ఇప్పుడు మమ్మల్ని ఎందుకు ఇట్లా కోసం?
ప్రభుత్వ వసతి గృహాల్లో విద్యార్థుల సమస్యను క్షుణ్ణంగా పరిశీలించడానికి జిల్లాలోని 80 బీసీ ఎస్టీ హాస్టల్లో రాత్రి బస కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు యాదాద్రి జిల్లా కలెక్టర్ హనుమంతరావు తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలోని ఎస్సీ హాస్టల్ను సందర్శించి హాస్టల్లో కల్పిస్తున్న సౌకర్యాలను, విద్యార్థులకు అందిస్తున్న ఆహారాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. విద్యార్థుల హాజరు పట్టికను పరిశీలించి సెలవుల్లో ఉన్న విద్యార్థుల తల్లిదండ్రులతో ఫోన్ చేసి మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా అన్ని హాస్టల్స్ లో రాత్రి బస కార్యక్రమంలో భాగంగా సంస్థాన్ నారాయణపూర్లోని బాయ్స్ హాస్టల్లో నిన్న రాత్రి హాస్టల్లో విద్యార్థులతో కలిసి నిద్రించారు కలెక్టర్.
అమ్మా, ఎన్ని రోజులైంది తల్లి? చూపించినావా మరి డాక్టర్ దగ్గర? అదే మంచిగా అయింది కదా, జ్వరం తగ్గింది కదా? హాస్టల్లో మంచిగా ఉంది కదా, భోజనం ఎట్లుంది? అట్లా కాదు, హాస్టల్లో భోజనం అది ఎట్లా ఉంది, అన్నం ఎట్లా పెడుతురు, మంచిగా ఉందా? నేను కలెక్టర్ని మాట్లాడుతున్నా అన్నాడా. బయట తిండి తినద్దు, బయట ఫుడ్. అదే హాస్టల్లో మంచిగా పెడుతుండు అన్నాడు. కాకపోతే వీళ్ళు బయట స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఏడన్నా కొనటం తినటం చేస్తే ఇబ్బంది అవుతుంది, బయట ఫుడ్ తినద్దు.
అసలు బయట ఫుడ్ తింటేనే బాగుంటుంది సార్, కానీ హాస్టల్లో మంచిగా పెడితే బయట ఎందుకు తింటారు సార్?
అదే హాస్టల్లో బాగా పెడుతుర్రా మరి? ఇక్కడ మంచిగా పెడుతుర్రు అట్నా?
మంచిగా పెడుతుర్రు సార్.
ఏమున్నాడా విఘ్నేష్, మాట్లాడతాడా?
మాట్లాడతారు సార్. ఇగో.
Good evening sir.
Vignesh, జ్వరం తగ్గిందా నాన్న?
Good evening sir.
జ్వరం తగ్గిందా Vignesh?
Hello, good evening sir.
Good evening. మా వినపడుతుంది. జ్వరం తగ్గిందా?
తగ్గింది సార్.
ఓకే, మరి రేపు వస్తున్నావు హాస్టల్కి?
వస్తా సార్ రేపు.
మరి చదువు పోతుంది కదా, ఇప్పటికి 3 రోజులు అయింది కదా, స్కూల్ పోతుంది. ఎక్కడ, ఏ ఊరు మీది?
మంచిదే.
ఏ ఊరు?
గౌమ్లో సార్.
ఎంత దూరం ఉంటుంది హాస్టల్కి?
హాస్టల్కి 7 సార్.
అదే మరి రోజు ఇంటికి పోతున్నావు అయింది, హాస్టల్లో ఉంటున్నావు కదా వచ్చిన్నాడు.
హాస్టల్లో ఉంటుంది సార్. జ్వరం వస్తే ఇంటికి వచ్చిన సార్.
హాస్టల్లో భోజనం బాగా పెడుతున్నారా?
బాగానే పెడతారు సార్, మంచిగా.
ఓకే. జ్వరం ఎందుకు వచ్చింది సడన్గా?
ఏమవుతుంది సార్, కాలుకి దెబ్బ తాకింది సార్. అంటే కాలు కింద వచ్చింది సార్.
కాలుతో నొప్పితో జ్వరం వచ్చిందా? చూయించినావా? డాక్టర్ చూయించి అంత అయిందా?
అయింది సార్, మంచిగా అయిపోతుంది.
అదే మరి స్కూల్ పోతుంది. మరి ఏ తరగతి, ఏ class?
Ninth sir.
9th అంటే Important.
Ninth sir.
మరి 3 రోజులు పోతే మళ్ళీ అర్థం కాదు పాఠాలు.
Sir
పూర్తిగా తగ్గితే వచ్చేసేయి, తగ్గకుంటే ఒక రోజు రెస్ట్ తీసుకో. కానీ తగ్గింది బాగానే మంచిగా ఉందంటే వచ్చేసేయి. నీకు ఇక్కడ హాస్టల్లో కూడా మీకు ఈ ట్యాబ్లెట్లు అవన్నీ ఇస్తారు, డాక్టర్ వచ్చి చూస్తారు కదా Vignesh.
sir sir ఇస్తారు సార్. డాక్టర్ వస్తారు సార్, జ్వరం వస్తే ఓకేనా?
అదే మరి సిక్ రూమ్ కూడా ఉంది కదా ఇక్కడ, సిక్ రూమ్ ఉందా?
అంటే ఇక వాళ్ళు ఉన్నదంట.
ఉన్న దాంట్లోనే. సో మీ హాస్టల్లోనే ఉన్నా నేను ఈరోజు. సరే, తగ్గితే వచ్చేసే, క్లాసులు పోతున్నాయి కదా, తగ్గి మొత్తం క్లియర్ అయితే.
సార్.
Right right. Collector Hanumantharao ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 89 హాస్టల్స్లో, అవి బీసీ హాస్టల్స్ కావచ్చు, ఎస్సీ హాస్టల్ కావచ్చు, ఎస్టీ హాస్టల్ కావచ్చు, మైనార్టీ వెల్ఫేర్ హాస్టల్ కావచ్చు, కేజీబీవీస్ కావచ్చు, రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, అన్ని హాస్టల్స్, ప్రభుత్వ హాస్టల్స్ అన్ని చోట్ల కూడా ప్రత్యేక అధికారులు నియమించడం జరిగింది.
కిరణ్ లోగో పడతలే.
అదేవిధంగా ఈరోజు అందరూ కూడా హాస్టల్ నిద్ర అనే కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా కలెక్టర్ నుంచి మొదలుకొని అడిషనల్ కలెక్టర్లు, ఎంపీడీఓలు, తహసీల్దార్లు, ఆర్డీఓలు అందరూ కూడా ఒక్కొక్క హాస్టల్ని ఒక అడాప్షన్ లాగా ఇచ్చేసి ఈ రోజుతో స్టార్ట్ చేస్తూ, ఇది ఎండింగ్ కాదు, ఈ హాస్టల్ ఎవరైతే అధికారిని అలాట్ చేశామో వారి బాధ్యతగా తీసుకొని ఫర్దర్ కూడా కంటిన్యూ చేస్తారు. సో ఈ హాస్టల్ నిద్ర కార్యక్రమంతో మనం స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే, ఎక్కువసేపు గడిపినట్లయితే హాస్టల్లో అక్కడ ఉన్నటువంటి సమస్యల మీద పూర్తి అవగాహన వచ్చేటటువంటి అవకాశం అధికారికి ఉంటుంది. ఏదో వచ్చామా వెళ్ళామా అని కాకుండా పూర్తి స్థాయిలో ఇప్పుడు సపోజ్ నేను జిల్లా కలెక్టర్ ఇక్కడికి 4:35 కల్లా రావడం జరిగింది. పిల్లలు రాకముందే ఈ హాస్టల్కి రావటం, మొత్తం కూడా ఆశాంతం మొత్తం టోటల్గా ఈ ఏరియా అంతా కూడా తిరగటం, టాయిలెట్స్ మరియు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాటర్ పట్టినటువంటి కంటైనర్స్, తర్వాత ఆశాంతం ఒక్క డబ్బా కూడా వదలకుండా కిచెన్లో ఉన్నటువంటి వంట వస్తువులనే కాకుండా స్టోర్ రూమ్లో ఉన్నటువంటి సామాగ్రిని, అంతా కూడా కిరాణా సామాన్ని అంతా కూడా ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా చూడటం జరిగింది. ఎగ్స్ను కూడా క్వాలిటీని పరిశీలించడం జరిగింది. సో నాతో పాటు ఇవాళ కొంతసేపటి వరకు ఆర్డీఓ గారు, తహసీల్దార్, ఎంపీడీఓ గారు ఉన్నారు. వారు కూడా వారి యొక్క హాస్టల్ నిద్రకి వెళ్తున్నారు. సో దీనిలో భాగంగా ఈ కార్యక్రమంలో అందరూ కూడా మహిళా హాస్టల్స్కి మహిళల్ని నియమించాము. వారు రాత్రిపూట ఆ పిల్లలతో గడపటం వల్ల వారికి ఉన్నటువంటి సాధక బాధకాలు కూడా తెలుస్తాయి. సో అధికారులకు దగ్గర అవుతారు. రేపొద్దున మొత్తం కూడా ఈ ఇయర్ లాంగ్ కూడా వాళ్ళతోటి అధికారి ఉన్నా లేకపోయినా ఆ డిజిగ్నేషన్తో ఉన్నటువంటి అధికారి ఈ హాస్టల్కి అటాచ్ అవుతాడు. కాబట్టి ఎవరైనా అధికారి ట్రాన్స్ఫర్ అయినా ఇక్కడ ఉన్నటువంటి సాధక బాధకాలని ఆ బదిలీ అయ్యేటటువంటి అధికారి ఇక్కడ ఉన్నటువంటి మంచి చెడుని ఆయన handing over taken over charge ఎలాగైతే ఆయన యొక్క ఉద్యోగానికి ఇస్తాడో అదేవిధంగా ఈ హాస్టల్ యొక్క బాగోగుల్ని ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కూడా ఆ అధికారికి ఇస్తారు. కాబట్టి ఈ విధమైనటువంటి వ్యవస్థని ఏర్పాటు చేయడమే కాకుండా నెలకొకసారి ఈ హాస్టల్ నిద్ర అనే కార్యక్రమం ఉంటుంది. అంతేకాకుండా తరచుగా ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. ఒక ఇన్స్పెక్షన్ ప్రొఫార్మా కూడా మేము రూపొందించడం జరిగింది. అది పూర్తిగా హాస్టల్ యొక్క మొత్తం వసతులే కాకుండా ఈ యొక్క పదార్థాల యొక్క నాణ్యత ఇవన్నీ కూడా పరిశీలించడానికి చెక్ మేము. ఆ చెక్ మేము అంతా కూడా కంప్యూటరీకరణ చేసి మొత్తం జిల్లాలో ఉన్నటువంటి 89 హాస్టల్స్లో ఎక్కడ బాగాలేదు, ఎక్కడ బాగుంది అనేది తెలుసుకోవడమే కాకుండా దిద్దుబాటు చర్యలకు కూడా ఆ జిల్లా కలెక్టర్కి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా కొన్ని తక్షణ అవసరాలు ఏమున్నాయి అని కూడా వాళ్ళకి అధికారులకు సూచించినాం. దీర్ఘకాలిక అవసరాలు ఏంటి, తక్షణ అవసరాలు ఏంటి. తక్షణ అవసరాలు ఏంటి అంటే ఇప్పుడు బ్లాంకెట్స్ కావాలి, ఇంకా మనకు సప్లై కానటువంటివి ఏవైతే ఉన్నాయో ఆ బ్లాంకెట్స్ ఎన్ని కావాలనేది ఒక లెక్క తీయటానికి ఈరోజు హాస్టల్ నిద్ర కార్యక్రమం ఉపయోగపడుతుంది. అది తక్షణమే అవసరం, ఇది సీజనల్ ఇది కాబట్టి ఇమ్మీడియట్గా దీన్ని తీసుకొని వారం రోజుల్లోనే అందరికి కూడా ఈ బ్లాంకెట్స్ అందించే కార్యక్రమం. అంతేకాకుండా ఎక్కడైతే చిన్న చిన్న మెషెస్ లేకపోవడం వల్ల, ఆ డోర్ మెష్ లేకపోవడం, విండో మెష్ లేకపోవడం వల్ల ఈ దోమలు విపరీతంగా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. దీనికి కూడా ఎసెన్షియల్ వాటి కిందే తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడే మనం చూసాం, సరిపడా లైట్స్ లేవు. 10th SSC
ఖమ్మంలో సీనియర్ కమ్యూనిస్టు నేత సిపిఐ ఖమ్మం జిల్లా కార్యదర్శి పోటు ప్రసాద్ అకాల మరణం పొందిన విషయం తెలుసుకున్న జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పువ్వాళ్ల దుర్గాప్రసాద్ జిల్లా నాయకులతో కలిసి వారి పార్థివ దేహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు టీపీసీసీ సభ్యులు, జిల్లా ఓబీసీ సెల్ అధ్యక్షులు, పీఏసీఎస్ చైర్మన్ పుచ్చకాయల వీరభద్రం యాదవ్, జిల్లా మహిళా కాంగ్రెస్, జిల్లా మైనార్టీ అధ్యక్షులు దొబ్బల సౌజన్య, సయ్యద్ ముజహీద్ హుసేన్, కమతం రామకృష్ణ, బమ్మిడి శ్రీనివాస్ యాదవ్ తదితర నాయకులు పాల్గొన్నారు.
సిబిఐ మాజీ జేడీ, విశ్రాంత ఐపీఎస్ అధికారి శ్రీ వివి లక్ష్మీనారాయణ స్థాపించిన జాయ్ ఫర్ డెవలప్మెంట్ ఫౌండేషన్ జాతీయ స్థాయిలో రెండవ ప్రథమ శ్రేణి అవార్డు కైవసం చేసుకుంది. ప్రతిష్టాత్మకమైన Public Relation Society of India అందించే జాతీయ పురస్కారాల్లో జేడీ ఫౌండేషన్ విశాఖపట్నం రెండు కేటగిరీలో ప్రథమ స్థానంలో నిలిచింది. బెస్ట్ ఆర్గనైజింగ్ ఎఫర్ట్ ఆత్మనిర్భర భారత్ కు విభాగంలో వ్యవసాయంలో రైతులకు ఉపయోగకరంగా ఉండే డ్రోన్ టెక్నాలజీ అభివృద్ధి చేసినందుకు గాను మరియు best private sector implementing CSR విభాగంలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రైతు సాధికార సంస్థల ఏర్పాటు, పర్యావరణ పరిరక్షణ కొరకు పెద్ద సంఖ్యలో మొక్కలు నాటడం, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు చేయటం, విద్యార్థుల్లో మొక్కలపై అవగాహన కల్పించడం కొరకు పొలం బడి, పొలం బాట విద్యార్థులతో విత్తన బంతులు చేయించి అటవీ ప్రాంతాల్లో వెదజల్లించటం, ప్లాస్టిక్ నిషేధంపై ప్రజలకు అవగాహన కల్పించటం, ఉపాధి భరోసా, గ్రామాలలో మరియు పాఠశాలలో గ్రంథాలయాల ఏర్పాటు, వ్యవసాయదారులను గౌరవించే ఏరువాక, కోవిడ్ కాలంలో అందించిన సేవలు తదితర కార్యక్రమాలు చేపట్టినందుకు గాను అవార్డు దక్కించుకుందని జేడీ ఫౌండేషన్ చైర్మన్ శ్రీ వివి లక్ష్మీనారాయణ తెలియజేశారు.
ఫోటో తీయాలి. Okay sir. మళ్ళీ సేమ్ పట్టుకోండి సార్, మల్లెలు 1 మినిట్ పట్టుకోండి. Okay sir.
ప్రగతికి మెట్లు, పచ్చని చెట్లు, ప్రగతికి మెట్లు, మొక్కలేనిది జీవితం లేదు, మొక్కలేనిది
జీవితం లేదు,
జీవితం లేదు,
జీవితం లేదు.
పుణ్యరూపాయ మంగళం, సచ్చిదానందరూపాయ సర్వభూతాంతరాత్మనే
చప్పట్లు మీరే కొట్టుకోవాలి. శభాష్, శభాష్. కాబట్టి ఈ పనులు చేసుకుంటూ చక్కగా. ఇందాక మాస్టర్ గారు చెప్పారు అసలు ఎలా మొదలవుతుంది ఈ ప్రక్రియ. ఇప్పుడు ఏం చేసాం మనం? నాట్లు వేసాం. నాట్లు వేయకముందు ఇక్కడ మా ఆకుమడి తయారు చేసుకున్నాం. ఆకుమడి ఎలా తయారు చేస్తారు? దానికి విత్తనాలు, గింజలు తీసుకొని అవి ఆకుమడి తయారు చేసుకున్నాం. ఆకుమడి ఆ ఎట్లాంటి వెరైటీ దాన్ని బట్టి మనం ఒక్కొక్కటి ఎంతెంత రోజులు వేసాం సత్యబాబు గారు? 4 వారాల.
పెళ్లి చేసుకుంటానని నమ్మించి యువతిని మోసం చేసిన ఘటన పులివెందులలో చోటు చేసుకుంది. డీఎస్పీ మురళీనాయక్ తెలిపిన వివరాల ప్రకారం పులివెందుల పట్టణంలోని వివేకానంద కాలనీలో ఉంటున్న యువతిని యశ్వంత్ అనే యువకుడు 3 ఏళ్లుగా ప్రేమిస్తున్నాడని, ఈ క్రమంలో పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేసి చివరికి కులం పేరుతో దూషించాడని యువతి తెలిపిందన్నారు. దీంతో కేసు నమోదు చేసిన పోలీసులు మంగళవారం అతన్ని అరెస్టు చేసినట్లు తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదివే విద్యార్థులు పరీక్షల్లో 100% ఉత్తీర్ణత సాధించే విధంగా ఉపాధ్యాయులు పనిచేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. బుధవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జిల్లా ప్రభుత్వ పాఠశాలల పనితీరుపై జిల్లా కలెక్టర్, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ డాక్టర్ పి శ్రీజతో కలిసి పాఠశాలల హెడ్ మాస్టర్లు, ఎంఈఓలతో సమీక్షించారు. పాఠశాలలు సబ్జెక్టు టీచర్లు ఖాళీగా ఏర్పడ్డాయా, విద్యార్థుల హాజరు, parent teachers meeting, knowledge booklet, mid day meal, science fair, nutri garden, 10వ తరగతి పరీక్షలు తదితర అంశాలపై మండలాల వారీగా జిల్లా కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థుల జీవితంలో 10వ తరగతి పరీక్షలు చాలా కీలకమని, ఇక్కడ ఫెయిల్ అయిన విద్యార్థులు చదువు నిలిపివేసే ప్రమాదం ఉందని, కావున 100% విద్యార్థులు ఉత్తీర్ణత సాధించడమే లక్ష్యంగా ఉపాధ్యాయులు పనిచేయాలని జిల్లా కలెక్టర్ సూచించారు. వారం రోజుల్లో బాగా చదివే పిల్లలు ఏ కేటగిరీ, యావరేజ్ పిల్లలు బి కేటగిరీ, ఫెయిల్ అవుతారు అనుకునే పిల్లలను సి కేటగిరీగా విభజించాలని అన్నారు. నష్టపోయిన ప్రతి రైతును ప్రభుత్వం ఆదుకోగలిగితే గత నెలలో అకాల వర్షాల వల్ల తీవ్రంగా నష్టపోయిన వేముల మండలంలోని ప్రతి ఒక్క రైతును గుర్తించి వారికి నష్టపరిహారం అందేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఎంపీపీ గంగాదేవి కోరారు. బుధవారం వేముల మండల ప్రజాపరిషత్ కార్యాలయ సభాభవనంలో ఎంపీడీఓ మల్లికార్జునరెడ్డి అధ్యక్షతన మండల ప్రజాపరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. గ్రామాల్లో పారిశుద్ధ్యంపై అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రత్యేక శ్రద్ధ వహించాలన్నారు. పులివెందులలోని మద్దనూరు రింగ్ రోడ్ వద్ద ముగ్గురు దొంగలను పోలీసులు పట్టుకున్నారు. బుధవారం సాయంత్రం urban police station CI Jeevan Ganganathababu media సమావేశం నిర్వహించారు. ముద్దనూరు రింగ్ రోడ్ వద్ద ముగ్గురు అనుమానాస్పద వ్యక్తులను గుర్తించి వారి వద్ద నుంచి 10 తులాల బంగారు, 11 తులాల వెండి ఆభరణాలను పోలీసులు ఆధీనంలోకి తీసుకున్నామన్నారు. ముగ్గురు ముద్దాయిలను కోర్టుకు హాజరుపరిచామన్నారు.
2024 తేదీ చందా శ్రీనివాసరెడ్డి అని చెప్పేసి టీచర్ ఇతను, వీళ్ళు భార్య భర్త ఇద్దరు టీచర్లే. వీళ్ళు స్కూల్కి పోయే సమయంలో అక్కడ స్కూల్కి వెళ్ళి తర్వాత వాళ్ళ ఊరికి వెళ్ళారు. ఆ రోజు నైట్ హెచ్పి అయింది. తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి వాళ్ళు చూసుకుంటే నైట్ హెచ్పి అయింది. కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. బేసిక్గా కంప్లైంట్ కేసు రిజిస్టర్ చేసినాము. ఆ కేసులో భాగంగా మరి ఎస్పీ గారు మరి డిఎస్పీ గారి ఆధ్వర్యంలో సపరేట్ స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈ లింగుటూరి రాంబాబు, నడింపల్లి గోపి, కుమార్, సోను కుమార్ రాయ్, ఇది ముగ్గురు ముద్దాయిలు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారని చెప్పేసి మాకు సమాచారం రావడం జరిగింది. బేసిక్గా ఇది దీంతో ఈరోజు ముద్దనూరు రింగ్ రోడ్లో మాకు కొంచెం అనుమానాస్పదంగా ఉంటే వీళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి ఈ ప్రాపర్టీ, టోటల్ ప్రాపర్టీ, ఈ కేసులో ఉన్న ప్రాపర్టీ మొత్తము రికవర్ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళను కోర్టుకు పంపుతున్నాం. మొత్తం 100 గ్రాములు.
ఇలా దొంగతనాలు ఇంకా వేరే దొంగతనాలు.
అంటే వీళ్ళు ఇది మనకు మన ఇన్వెస్టిగేషన్లో తెలిసిందంటే ఇది ఒక దొంగతనం చేశారు. గతంలో వీళ్ళకి అఫెన్స్ ఉన్నాయి కానీ మన ఏరియాలో లేవు. వీళ్ళకంతా వీళ్ళు ముగ్గురు, ఒకరు నెల్లూరు, ఒకరు కావలి, ఒకరు బెంగళూరు. వీళ్ళంతా నెల్లూరు జైల్లో ఒకరికొకరు పరిచయమై వీళ్ళు ఒక గ్రూప్గా ఏర్పడి దొంగతనాలు చేయడం జరిగింది. మన దగ్గర అయితే ఈ ఒక్క అఫెన్స్ చేశారు.
టోటల్ అన్ని అంత బంగారం ఒకే ఇంట్లో.
ఒకటి ఇంట్లో. ఓకేనా?
ఈ నెల 22వ తారీఖు సాయంత్రం కూకట్పల్లి బీజేపీ ఆఫీస్ వద్ద ఉన్న దుర్గా టిఫిన్ సెంటర్లో టీ తాగుతున్న సమయంలో జరిగిన స్వల్ప ఘర్షణ హత్యకు దారితీసింది. మృతుడు వెంకట్రమణ, అతని స్నేహితులు ఈ టిఫిన్ సెంటర్ వద్ద టీ తాగుతుండగా ఎదురుగా హంతకుడు పవన్, అతని సోదరి, అతని వదిన ఇదే హోటల్లో ఉండగా మృతుడు వెంకటరమణ ఈ మహిళ పట్ల అసభ్యంగా ప్రవర్తించాడని అతనితో గొడవ పెట్టుకున్న పవన్ తన స్నేహితులు శ్రీధర్, సురేష్, అజయ్లను అక్కడికి పిలిపించుకొని మృతుడు వెంకటరమణపై దాడి చేశారు. ఈ క్రమంలో చపాతీ కర్రతో తలపై మోదగా నిందితుడు శివ స్పృహ కోల్పోయాడు. ఇతన్ని ఆసుపత్రిలో చేర్పించగా చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఇక మృతుడు కాకినాడ జిల్లా చిన్నపాలెంకు చెందిన వ్యక్తి. ఎలక్ట్రిక్ వర్క్ చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. ఈ హోటల్లో జరిగిన వర్గ ఘర్షణకు బలైపోయాడు.
11/2024 రాత్రి 11 గంటల ప్రాంతంలో దుర్గా టిఫిన్ సెంటర్ దగ్గర ఒక గుంపు కొట్లాడుకున్నారు. 11:30 తర్వాత ఆ గుంపు కొట్లాడుకొని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వెంకటరమణ అని చెప్పేసి పొద్దున హాస్పిటల్ తీసుకుపోయి వచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళు ఎర్లీ మార్నింగ్ 23 నాడు కంప్లైంట్ తీసుకొని పోలీస్ స్టేషన్ కూకట్పల్లికి వచ్చారు. రాత్రి ఇట్లా గొడవ జరిగింది, చనిపోయారు అని చెప్పి, గొడవలో కొట్లాటలో చనిపోయారు అని చెప్పి తీసుకొని వచ్చారు. ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఎంక్వైరీ చేసినాము. ఆ ఎంక్వైరీలో సీసీటీవీ ఫుటేజ్లో చూడగా అక్కడ A1 Pawan మరి A2 Sridhar, వాళ్ళ సిస్టరు, వాళ్ళ వదిన కలిసి టిఫిన్ చేస్తున్నారు. అక్కడ ఆ టిఫిన్ చేసే భాగంలో వెంకటరమణ మరి ఇద్దరు వచ్చి వాళ్ళు టీ తాగుతున్నారు. వైన్స్ దగ్గరికి వెళ్ళి వచ్చి టీ తాగుతూ ఈ ఆడవాళ్ళని చూసి చెడాయించారు. చెడాయించినప్పుడు పవను వెంకటరమణ కొట్లాడుకున్నారు. అంతలోపల A2 ఉండి శ్రీధర్ ఫోన్ చేసి మిగతా వాళ్ళని పిలిపించుకున్నారు. వాళ్ళు నలుగురు కలిసి ఈ అబ్బాయిని వెంకటరమణను కొట్టారు గట్టిగా. అక్కడనే టిఫిన్ సెంటర్లో ఈ చపాతీ కర్ర, ఆ కర్ర తీసుకొని కంతె పైన కొడితే బయటికి కనబడని గాయం లోపల అయింది. అక్కడి నుంచి మేనేజ్ చేసుకొని అందరూ విడిపోయి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నైట్ పడుకున్నాడు. పొద్దున్న లేచినాక ఈ వెంకటరమణకు వామిటింగ్స్ అయ్యి బాత్రూంలో కింద పడ్డాడు. వెంబడి వాళ్ళ తల్లిదండ్రులు హాస్పిటల్ తీసుకపోతే బ్రాడ్ డెడ్ అని చెప్పారు. ఆ కోణంలో SHO గారు ఆజం నవీన్ అనే టీమును పెట్టి సీసీ కెమెరాలు వెరిఫై చేయగా ఆడ కొట్లాడుకున్నది నిజము. ఆడ జరిగిన విషయాన్ని తెలుసుకొని ఈ అక్యూజులను ఐడెంటిఫై చేసి ఈ నలుగురిని కస్టడీలోకి తీసుకొని ఈరోజు రిమాండ్ చేయడం అయింది. దీన్ని మర్డర్ కేసుగా రిజిస్టర్ చేసి వాళ్ళని రిమాండ్ చేసినాం.
నిందితులకి చనిపోయిన వ్యక్తికి పరిచయాలు ఉన్నాయా, లేకుంటే ఇంతకుముందు గొడవలు ఏమైనా ఉన్నాయా?
ఏం పరిచయాలు లేవు, ఏం గొడవలు కూడా లేవు. ఆ టిఫిన్ సెంటర్ దగ్గర వీళ్ళు తాగిన మైకంలో ఆడోళ్ళని చూసి చెడాయించారు. ఆ చెడాయించిన భాగంలో ఇద్దరికి కొట్లాటలు స్టార్ట్ అయ్యాయి.